ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం కామరాజకూటంలో ద్వితీయ బీజాక్షరం స, అందులో 8 నామాలు పూర్తయ్యాయి 24 శ్లోకంలో. ఇప్పుడు 25 శ్లోకంలో 6 నామాలు ఉన్నాయి. సర్వానవద్య సర్వాంగసుందరి సర్వసాక్షిణి సర్వాత్మిక సర్వసౌఖ్యదాత్రి సర్వవిమోహిని. సర్వానవద్య సర్వాంగసుందరి సర్వసాక్షిణి సర్వాత్మిక సర్వసౌఖ్యదాత్రి సర్వవిమోహిని. సర్వానవద్య ప్రథమం, సర్వాంగసుందరి ద్వితీయం, సర్వసాక్షిణి తృతీయం, సర్వాత్మికా చతుర్థం, సర్వసౌఖ్యదాత్రి పంచమం, సర్వవిమోహిని షష్ఠం. షట్పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 6 నామాలు 6 మంత్రాలు ఉన్నాయి. ఎవరు సర్వానవద్య? అవద్య అంటే దోషం, అనవద్య అంటే దోషరహితం. దోషాలు ఎవరికి ఉంటాయి? మనకుంటాయి, మానవులకు ఉంటాయి. అమ్మవారికి ఎందుకుంటాయి దోషాలు? అనవద్య, అవద్యారహిత అనవద్య, దోషములు లేనటువంటి వారు దోషరహిత. సర్వ ఎందుకు పెట్టారు? అమ్మవారి అనుగ్రహం అంటే ఎవరికీ దోషం ఉండదు. మనకు ఎన్నో దోషాలు వస్తుంటాయి. ప్రత్యక్షంగా చేసినా చేయకపోయినా, చేసేవాళ్లకు మనకు తెలియకుండా సహకరించినా దోషాలు వస్తాయి. కర్త కారయిత ప్రేరక అనుమోదక, ఎక్కడొక్కడ ఉంటాం మనం ఆ నలుగురిలో, అది వస్తుంది. అంటే ఆ దోషాలని పోగొట్టే శక్తి అమ్మవారికి ఉంది కనుక సర్వ అనవద్య. సర్వేషు స్థిత దోషాన్ నివారయతీతి సర్వ అనవద్య. అమ్మవారికి ఏ దోషము లేదు. ఏ దోషము లేదు కనుకనే అమ్మవారు మన దోషాలను తొలగిస్తారు. దోషాలను వాడు దోషాలను తొలగిస్తారా? దోషాలు లేనివాడు దోషాలను తొలగిస్తారు. అదే జగన్మాత సర్వ అనవద్య, సమస్త దోషములు లేనటువంటి వారే.
అమ్మవారిని సేవిస్తే మనం కూడా దోషాలు పోగొట్టుకుంటాం. సర్వాంగ సుందరి. మానవులకు సర్వాంగ సౌందర్యం ఉండదు. ఎక్కడొక్కడ ఒక కన్ను పెద్దదిగానో, ఒక కన్ను కొంచెం పక్కకి రావడం, కొంచెం ఏదో ఒక తేడా వస్తుంది. వేళల్లో ఒక వేలు సరిగ్గా లేకపోవడం, కొంచెం వంకర రావడం, వయసును బట్టి వస్తుంటుంది, రకరకాలు వస్తుంటాయి. కానీ అమ్మవారు సర్వ అంగ సుందరి. సర్వ అంగ సుందరి సౌందర్యం అమ్మవారి యొక్క నిధి, సౌందర్య నిధి, సౌందర్య లహరి. అందుచేత అమ్మవారు సర్వాంగ సుందరి. సాముద్రిక లక్షణాలను అనుసరించి అమ్మవారి యొక్క విశేషాన్ని వర్ణిస్తే ఎక్కడా ఒక్క లోపం కూడా ఉండదు. సమస్త అవయవములు, సర్వాంగములు విశేషమైనటువంటి సాముద్రిక లక్షణాలతో ఉంటాయి. అంగాంగ సౌందర్యం ఇంతకుముందు అనుకున్నాం. లావణ్యం, లావణ్యం అంటే లవణం అంటే ఉప్పు. ఒక పాత్రలో ఉన్న నీటిలో లవణం వేసాం. వేసేటప్పుడు ఘన పదార్థం ఉప్పు గట్టిగా ఉంది, లేదా ఉప్పు పొడిగా ఉంది, అలాగే మొత్తం ఆకారం ఉంది. పాత్రలో నీటిలో కలిసిన తర్వాత దానికి ఆకారం ఉంటుందా? మరి ఉప్పు ఎక్కడుంది? అణు అణువునా ఉంది, అంతర్లీనంగా ఉంది. అలాగే అమ్మవారి యొక్క సౌందర్యం అంగాంగాల్లో అడుగడుగున అంతర్లీనంగా కనిపిస్తుంది. ఏమిటిది? నతు భౌతిక సౌందర్యం ఆధ్యాత్మిక సౌందర్యమేవా. అది అమ్మవారి యొక్క విశేషం. సర్వసాక్షిణి. ఏమిటి సర్వసాక్షిణి? సర్వేషాం సాక్షిభూతా భవతి. సర్వైఃకృతానాం పాపపుణ్యానాం సాక్షిణీ భవతి జగన్మాత. అతః జగన్మాత సర్వసాక్షిణి. ఇది శంకరభాష్యం. ప్రపంచంలో చరాచర జీవులు ఏ దోషం చేసినా కూడా, ఏ పుణ్యం చేసినా కూడా సాక్షిభూతురాలు అమ్మవారే. ఆమె గమనిస్తూ ఉంటారు. ఎలా గమనిస్తారు? మన నేత్రాలు అమ్మవారివే, మన శ్రోత్రాలు అమ్మవారివే, మన జిహ్వ అమ్మవారిదే, మన నాసిక అమ్మవారిదే, మన శరీరాన్ని అమ్మవారివే, శరీరంలో ఉన్న అంతర్లీనమైన ఆత్మ అమ్మవారిదే. యా దేవి యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని దేవతలు ప్రార్థించారు. అంతే అమ్మవారు సాక్షిభూతురాలే కదా.
సర్వాత్మిక, సర్వేషు ఆత్మరూపేణ సంస్థిత సర్వాత్మిక. శంకరభాష్యం. సర్వేషు ఆత్మరూపేణ సంస్థిత సర్వాత్మిక, అందరిలోనూ ఆత్మరూపంలో ఉన్నారు కనుక సర్వాత్మిక. సర్వసౌఖ్యదాత్రి, సర్వసౌఖ్యదాత్రి. సౌఖ్యం నామ కిం? ఏమిటి సౌఖ్యం అంటే? సుఖస్య భావ సౌఖ్యం, సుఖం యొక్క భావమే సౌఖ్యం. సుఖం అంటే ఏమిటి? సంతోషేణ వర్తతే, సంతోషేణ వర్తతే ఇది సుఖం. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంటూ తథ్యము సుమతి అంటాడు మహాకవి బద్దెన సుమతి శతకంలో. అంచేత సుఖములకు ఆలవాలం సౌఖ్యం, సుఖముల యొక్క భావము సౌఖ్యం. అమ్మవారు సర్వసౌఖ్యదాత్రి. అమ్మవారిని సేవించే వాళ్ళందరికీ కూడా సర్వసౌఖ్యాలను అనుగ్రహిస్తారు అమ్మవారు. సర్వ విమోహిని, సర్వాన్ విమోహయతీతి సర్వవిమోహిని. భండాసురుడు, చండాసురుడు, ముండాసురుడు, శుంభుడు, నిగుంభుడు వాళ్ళందరూ వింధ్యపర్వతంపై ఉన్నటువంటి వింధ్యవాసిని, సింహవాహిని అమ్మవారి యొక్క అద్భుతమైన సౌందర్యం చూసి మోహితులైపోయి వచ్చేసారట. వాళ్ళు దుష్టులైనా శిష్టులైనా అమ్మవారి యొక్క అద్భుతమైన ఆధ్యాత్మిక సౌందర్యం అయస్కాంతం ఇనుమును ఆకర్షించినట్టుగా ఆకర్షించేస్తుంది. కానీ శిష్టులు మాత్రమే, సజ్జనులు మాత్రమే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. దుర్జనులు అమ్మవారిని అన్యథా భావించి నశిస్తారు. సర్వవిమోహిని, ఇది విశేషం. ఈ 6 నామాల్లోనూ విశేషమైన భావన ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానవద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాంగసుందర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌఖ్యదాత్ర్యై, సర్వసౌఖ్యదాత్రి చతుర్థి ఏకవచనంలో గౌర్యై గౌర్యో గౌర్యై గౌరీభ్యాం గౌరీభ్య, అలాగా సర్వసౌఖ్యదాత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవిమోహిన్యై నమో నమః. మనకు ఈ 25వ శ్లోకంలో 6 నామాలు, ఇంతకుముందు 24వ శ్లోకంలో 8 నామాలు, 25వ శ్లోకంలో 6 నామాలు, మొత్తం 134 నామాలు అయ్యాయి. అంటే కామరాజకూటంలో 34 నామాలు అయ్యాయి. అనంతర కార్యక్రమంలో మనం 26 శ్లోకంలో ఇంకొక 6 నామాలని అవి అనంతర కార్యక్రమంలో అధ్యయనం చేద్దాం. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.